బంధుమిత్రులకు సమాచారం ఇవ్వాలన్నా, ఒక చోట నుంచి మరో ప్రాంతానికి సమాచారం పంపాలన్నా ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ పైనే ఆధారపడేవారు. కానీ కొత్త సాంకేతికత పోస్టల్ శాఖను జనం మర్చిపోయేలా చేసింది. నేటి తరానికి దగ్గర కావడానికి వారి అవసరాలకు తగ్గట్లుగా సేవలను విస్తరించే లక్ష్యంతో జెన్ జెడ్ పోస్టాఫీసులను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కొత్త తరహా పోస్టాఫీసు ఇప్పుడు రాజధాని అమరావతిలో ఏర్పాటైంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
పోస్టల్ కార్యాలయాలను కూడా నేటి తరాన్ని ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దేటువంటి ఆలోచనతోనే జెన్జెడ్ పోస్ట్ ఆఫీసులకు కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేసింది. దేశవ్యాప్తంగా కూడా యాభై పోస్ట్ ఆఫీసులను ఈ జెన్జెడ్ తరహాలో ఏర్పాటు చేస్తున్నారు. అత్యాధునికంగా అక్కడ సౌకర్యాలు కల్పించడంతో పాటుగా నేటి యువత అక్కడికి వచ్చి తమ కార్యకలాపాలు నిర్వహించుకునేందుకు వీలుగా కూడా వీటిని తీర్చిదిద్దబోతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో మూడు జెన్జెడ్ పోస్ట్ ఆఫీసులను ఏర్పాటు చేయగా ఒకటి అమరావతిలోని విట్ యూనివర్సిటీలో దీన్ని ఏర్పాటు చేశారు. దాన్ని ఇవాళ ప్రారంభం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి యువతకు ఉచితంగా వైఫై సౌకర్యం కూడా కల్పించడంతో పాటుగా పోస్టల్ శాఖ తరపున అందించేటువంటి సేవలను కూడా వారికి తక్కువ ఖర్చుతో అందించేలా కూడా దీనికి సంబంధించినటువంటి వెసులుబాటు ఈ జెన్జెడ్ పోస్ట్ ఆఫీసులో ఉంటుంది. అంటే ఆధార్ అప్డేషన్ కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి సేవింగ్స్ ఖాతాలు ఏమన్నా వాటిని తెరవడం కానీ, వారి యొక్క పొదుపు ఏమైనా డబ్బులు సేవ్ చేసుకోవడం, అలాగే కొన్ని ప్రత్యేక పథకాలు పోలీ పోస్టల్ శాఖకు సంబంధించి కొన్ని పొదుపు పథకాలు కూడా ఉన్నాయి. ఆ పథకాల్లో వారు తమ డబ్బులను సేవ్ చేసుకునేందుకు వీలుగా కూడా దానికి సంబంధించినటువంటి అవగాహన కూడా వీరికి కల్పిస్తారు. ఈ పోస్టల్ శాఖల్లో కూడా వారికి దాదాపు పది శాతం రాయితీ కూడా ఈ జెన్జెడ్ పోస్ట్ ఆఫీసుల్లో యువతకు ఇస్తున్నారు.
యంగ్స్టర్స్ ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు పోస్ట్ ఆఫీస్ తోటి కనెక్ట్ చాలా తగ్గిపోయింది. ఎందుకంటే లెటర్స్ లేవు, ఏం లేవు, ఇప్పుడు ఈమెయిల్సే అన్నీ ఉండేది. మళ్ళా పోస్ట్ ఆఫీస్లో ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయో కూడా తెలియదు, వాళ్ళకి ఏం యూస్ఫుల్ అవుతుందో కూడా తెలియదు. ఫర్ ఇన్స్టెన్స్ ఇక్కడ పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని మా పోస్ట్ ఆఫీసెస్లో మస్తుగా పాస్పోర్ట్ సేవా కేంద్రాలు పెట్టుకున్నాము. వాళ్ళకి పాస్పోర్ట్లు కావాలిస్తే మేము ఈజీగా ఫెసిలిటేట్ చేస్తాము. ఆధార్ వెరిఫికేషన్ మాతోటి అవుతుంది. ఏమైనా చిన్న సేవింగ్ స్కీమ్స్ కూడా వాళ్ళు చేసుకోవాలంటే పోస్ట్ ఆఫీస్ ఇక్కడనే ఉంది, బ్యాంక్ కూడా ఉంది మాది, ఈజీగా పేమెంట్ చేసుకోవచ్చు. అందుకే జెన్జీ పోస్ట్ ఆఫీస్ కొంచెం బాగా అట్రాక్టివ్ ఎన్వైర్న్మెంట్ పెట్టి వాళ్ళకు కూర్చునేకి స్పేస్ పెట్టి, మళ్ళీ పార్సల్స్ పంపించాలంటే దాంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తుండం మేము స్టూడెంట్స్కు.
పోస్ట్ ఆఫీస్ అంటే కేవలం లెటర్లు బట్వాటా చేయడమే కాదు, అంతకు మించి అనే తరహాలో ఈ జెన్జెడ్ పోస్ట్ ఆఫీసులను తీర్చిదిద్దుతున్నారు. ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేటువంటి యువత కోసం కొన్ని రకాల ఆటలు ఆడుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. వచ్చిన వారు కాసేపు సరదాగా ఆ పిల్లలు వారు ఆటలు కూడా ఆడుకోవచ్చు. అందుబాటులో వచ్చినటువంటి సాంకేతిక కారణంగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్తో కూడా ఈ పోస్ట్ ఆఫీసులను అనుసంధానం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ జెన్జెడ్ పోస్టాఫీసు అమరావతిలో ఏర్పాటు చేసినటువంటి ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించి అమరావతిలోని N I D National Institute of Design విద్యార్థులు దీనికి సంబంధించినటువంటి డిజైన్లను కూడా రూపకల్పన చేశారు.
Uh, they wanted to like make it a little Gen Z. So we made this character. Uh, they wanted to make a character also which looks in Gen Z, as it is called Gen Z uh, wo, post office. So we made this character after.
So actually this composition, we made it very beautiful, but the concept which we actually wanted to show was that how a Gen Z character like integrates with all of these new concepts in this uh, modern age.
ప్రత్యేకించి ఈ జెన్జెడ్ పోస్ట్ ఆఫీసులన్నీ కూడా ఏవైనా యూనివర్సిటీ క్యాంపస్లోనే ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా నేటి తరానికి ఆ పోస్టల్ శాఖను దగ్గర చేయడమే లక్ష్యంగా కూడా అధికారులు దీనికి సంబంధించిన ప్రణాళికలు రూపొందించడం ప్రత్యేకించి చెప్పుకోవాలి. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, అమరావతి.